నమస్తే, welcome to Prime9 come to the point. ఈ రోజు మన ఈ కమ్ టు the point కార్యక్రమంలో మాట్లాడుకునే పాయింట్ ఏమిటి అంటే, వానలు తగ్గినా సేవలు మాత్రం ఆపని పవన్. అసలు సేవలు ఆపితే పవన్ ఎందుకు అవుతారు, వేరే వాళ్ళు కదా అయ్యేది అని చాలామంది చెప్పుకుంటున్న మాట. ఒక్క వ్యక్తిలో, ఒకే ఒక్క వ్యక్తిలో ఇన్ని వేరియేషన్సా? గతంలో ఐదుగురు ఉండేవాళ్ళు ఉప ముఖ్యమంత్రులు, ఇప్పుడు ఒకే ఒక్క మనిషి. ఈ ఒకే ఒక్క మనిషి ఆ ఐదుగురు ఉప ముఖ్యమంత్రుల పాత్ర పోషిస్తున్నారా? ఏమిటి ఈ వేరియేషన్స్, ఎందుకు ఈ తేడా, ఏంటి ఈ డిఫరెన్సెస్, అసలు ఈ సేవా భావాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమిటి సూపర్ శానిటేషన్ ఏంటి, సూపర్ క్లోరినేషన్ అనే కాన్సెప్ట్ ఏంటి అనే దాని మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. అయితే నేను చెప్పే ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి మాట కూడా వాస్తవం అని మీకు అనిపిస్తే ఒక లైక్ చేయండి, తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. ఎందుకు అంటే ఒక చెడ్డ విషయం బాగా స్ప్రెడ్ అయిపోతుంది, ఒక మంచి విషయం మాత్రం మరుగున పడిపోతుంది. సో ఇటువంటి మంచి విషయాలను 10 మందికి తెలియచెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మొంథా తుఫాన్ వచ్చి తీవ్ర నష్టం చేసింది అని చాలామంది చెప్పుకుంటున్నారు. కానీ మొంథా తుఫాన్ ఏం చేసిందో తెలుసా? ఒక అనుభవం, ఒక సాంకేతికత, ఒక ప్రణాళిక, ఈ మూడు కలిస్తే ఏ విధంగా దేన్నైనా, ఒక తుఫాన్నే కాదు ఒక సునామీని కూడా ఏ విధంగా ఎదుర్కోవచ్చు అనే లెసన్ అయితే చెప్పిందని కొంతమంది, అంటే ముఖ్యంగా చాలామంది నిపుణులు చెప్తున్న మాట. మొంథా వల్ల అయితే నష్టం జరిగింది, కాకపోతే నాయకులు అనేవాళ్ళు నిజంగా నిస్వార్థంగా పనిచేసే నాయకులు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే దేన్నైనా తట్టుకోగలం అనే విషయాన్ని తెలియజేసిందని చాలామంది చెప్తున్నారు. సో ఇక కమ్ టు the point కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మొన్న సూపర్ 6 సూపర్ హిట్ అన్నారు, నిన్న సూపర్ GST super saving అన్నారు. కానీ తుఫాను వచ్చిన తర్వాత కొత్త నానుడి బయటకు వచ్చింది. ఏమిటి అంటే సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ అంట. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి Pawan Kalyan గారు అని చాలామంది నోళ్లు వెళ్ళబెడుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ వానలు వచ్చేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు వేరు, వచ్చిన తర్వాత తీసుకున్న జాగ్రత్తలు వేరు. వానలు ఆగిపోయిన తర్వాత కూడా అదే రీతిలో అంతకన్నా ఎక్కువ స్థాయిలో మనం చర్యలు తీసుకోవాలని చెప్తున్న ఒకే ఒక్క నాయకుడు ఎవరు ప్రస్తుతం అంటే deputycmpawankalyan అని చాలామంది చెప్తున్నారు. అమ్మయ్య, తుఫాను వెళ్ళిపోయింది, హాయిగా ఉంది, నష్టం అయితే జరిగింది, ఆ విధంగా తర్వాత ఏమన్నా చూసుకుందాం, మార్పులు చేర్పులు లేకపోతే ప్రజలకేమన్నా సాయం అనేది తర్వాత చూసుకుందాం అనే నాయకులు ఉన్న ఈ కాలంలో వానలు ఆగిన తర్వాత కూడా ఆయన ఆలోచించట్లేదు. దేంట్లో సేవలు చేయటంలో ఆయన ఎటువంటి పనులు చేశారు ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే, నిన్న గ్రామీణాభివృద్ధి పంచాయతీ RWS అధికారులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేశారు. ఆ సూచనలు విన్న కలెక్టర్లకి సంబంధిత అధికారులకే ఆశ్చర్యం వేసిందట. ఫస్ట్ పాయింట్, పారిశుద్ధ్యంపై మనం దృష్టి సారించాలి. పారిశుద్ధ్యంపై ఏ విధంగా దృష్టి సారించాలి అంటే ఈయన తీసుకొచ్చిన సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ అనే దాని మీద కాన్సన్ట్రేషన్ ఎందుకు పెట్టాలి అంటే గ్రామాల్లో అంటే ముఖ్యంగా 1583 గ్రామాలు అయితే ఈ ముంపు ప్రాంతాలుగా గుర్తించారు, ఈ తుఫాన్ ప్రభావిత గ్రామాలుగా గుర్తించారు. మరి అటువంటి గ్రామాలలో ఏం చెయ్యాలి, ఈ పారిశుద్ధ్యంపై మనం చర్యలు తీసుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే 1158 బృందాలను దించారట. అయితే ఆ బృందాల్లో ఎంతమంది సభ్యులు ఉన్నారో తెలుసా? 21,000 మంది సభ్యులు ఉన్నారంట. ఆ సభ్యులందరికీ కూడా ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క పని అప్పగించారట. ఇది కదా ప్లాన్ అంటే. పారిశుద్ధ్యం బాగుండాలి. పారిశుద్ధ్యం ఎందుకు బాగుండాలి అంటే ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయంటే ఒక దగ్గర వాటర్ చేరితే దోమలు పెరుగుతాయి. దోమలు పెరిగితే ఏమవుతుంది అంటే రోగాలు వస్తాయి. రోగాలు వస్తే ఏమవుతుంది, ఎన్ని రకాలుగా నష్టాలు అనుభవించాల్సి వస్తుంది అనేది దృష్టిలో పెట్టుకొని అసలు ఆ దోమలు పెరగకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలి అన్న ఉద్దేశంతో ఈ 21,000 సిబ్బందిని అక్కడ నియమించడం జరిగింది. వాటర్ కలుషితం కాకుండా ఉండాలి కాబట్టి ప్రతి వాటర్ ట్యాంక్ దగ్గర క్లోరినేషన్ చేయించాల్సిందే అని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అంతేకాదు ఈ పరిసర ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు బ్లీచింగ్ చల్లాలి అని బ్లీచింగ్ బస్తాలు కొన్ని వేల బస్తాలను అక్కడ బ్లీచింగ్ స్టోర్ని ఒకటి ఏర్పాటు చేసి అక్కడ పెట్టారట. ఎక్కడ అంటే అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాల్లో బ్లీచింగ్ కంపల్సరీ చల్లాల్సిందే అనే ఆదేశాలు కూడా జారీ చేశారట. ఎన్ని పనులు ఉన్నా సరే ఈ 3-4 రోజులు మాత్రం పారిశుద్ధ్యం మీద మీరు తప్పకుండా ఫోకస్ చేయాల్సిందే అని ఆదేశాలు కూడా ఇచ్చారట. ఇక రహదారుల విషయానికి వస్తే 1,424 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి కల్వర్టులు కానీ, రోడ్లు కానీ లేదా బ్రిడ్జిలు కానీ దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. అవి ఎన్ని అంటే 779 రోడ్లు, 89 బ్రిడ్జిలు, 473 కల్వర్టులు దెబ్బతిన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ దెబ్బతిన్న వాటిని పూర్తిగా మరమ్మతులు చేయించాలి, సాధ్యమైనంత తొందరగా చేయించాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం అధికారులకు ఉంది. అధికారులు ఏం చేస్తారంటే అక్కడ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయండి, ప్రతి జిల్లాలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకోండి. అసలు కంట్రోల్ రూములు అంటే ఏమిటి? ఆపదలు వస్తే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే ఫోన్ చేసి చెప్పడానికే. ఇప్పుడు అలా కాదు, కంట్రోల్ రూమ్లు అంటే ఏంటి అంటే అధికారులు ఏం చేస్తారు అంటే కింది పని అప్పగించిన వాళ్ళకి కాల్ చేసి పని ఎంతవరకు వచ్చింది ఏమిటి అనేది సమన్వయం చేసుకోవాలి, నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వాల్సిందే అని ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళకి కూడా వ్యక్తికి 1000 రూపాయలు, అట్లాగే కుటుంబానికి 3000 రూపాయలు చొప్పున ఇవ్వాలి. బియ్యం ఇవ్వాలి, పప్పు ఇవ్వాలి, పంచదార ఇవ్వాలి, నూనె ఇవ్వాలి, కందిపప్పు ఇవ్వాలి, బంగాళదుంపలు ఇవ్వాలి, ఉల్లిపాయలు ఇవ్వాలి అన్నట్టుగా కేజీ కేజీ చొప్పున లెక్కగట్టి మరి అందరికీ ఇవ్వాల్సిందే. పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళకు మాత్రమే కాకుండా ఈ బాధిత కుటుంబాలకు కూడా అందచేయాలి, 25 కేజీల బియ్యం ఇవ్వాలి అన్నట్టుగా చెప్పారు. అయితే ఇంకో విషయం ఏమిటి అంటే ఇక మత్స్యకారులకు కానీ చేనేత కార్మికులకు కానీ ఏం చేశారు అంటే 50 కేజీల బియ్యం ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కువగా నష్టపోయింది ఎవరు అంటే మత్స్యకారులే. వేటకు వెళ్ళలేదు కాబట్టి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఇటువంటి చెయ్యాలి అని ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది మనం చెప్పుకునే మాట కాదు, ఒకసారి ఉప్పాడ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది, యలమంచిలికి వెళ్తే తెలుస్తుంది. అక్కడ ఏం చెప్తున్నారంటే Pawan Kalyan గారి ముందు చూపే మమ్మల్ని ప్రాణాలతో ఈ విధంగా నిలబెట్టింది అని వాళ్ళు చెప్తున్నారు. బురద జల్లటం ఆపేయండి, మీకు నిజంగా బురద జల్లాలి అనిపిస్తే అక్కడకు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఉప్పాడ యలమంచిలికి వెళ్ళి ప్రజల అభిప్రాయాలు తెలుసుకోండి, వాళ్ళు చెప్పే మాటలు వినండి. అప్పుడు మాత్రమే Pawan Kalyan మీద బురద జల్లుతారా పన్నీరు జల్లుతారా అన్నది మీ ఇష్టం. ఇక పంట నష్టం విషయానికి వస్తే 1.23 లక్షల హెక్టార్లలో పంట నష్టం వాటిల్లిందని తెలుస్తోంది. అయితే ఇంకో విషయం ఏంటంటే 3-4 రోజుల్లో అయితే నివేదిక అయితే మీరు సమర్పించాల్సిన అవసరం అయితే ఎంత ఉంది, ఎంత మేర నష్టం వాటిల్లింది అనే విషయాన్ని మీరు ఫైనల్ చేసి ప్రభుత్వానికి అందజేయాల్సిందే. దాన్ని మేము కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తాము అనే ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. ఇక మృతుల కుటుంబాలకు అంటే ఒక 7 అయితే మరణించినట్టుగా తెలుస్తోంది. వాళ్ళకైతే 5 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఏదో సామెత చెప్పినట్టు నిలబెట్టాలనుకుంటే తుఫాన్ కూడా కూల్చలేదు, తగలబెట్టాలనుకుంటే సముద్రం కూడా ఆపలేదు అన్నట్టుగా ఎవరు ఎన్ని చెప్పినా మేము పని చెయ్యాలనుకున్నాం, చేస్తున్నాం, చేసుకుంటూనే ముందుకెళ్తాం అన్నట్టుగా Pawan Kalyan గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మిగతా మంత్రులు కానీ ఎంత సమన్వయంతో ఈసారి ఈ మొంథా తుఫాను ఎదుర్కొన్నారు అనేది చాలా గట్టిగా చెప్తున్నారు. ఇది ఎవరో రాజకీయ నాయకులు విశ్లేషకులు చెప్తున్న మాట కాదు, ఒక్కసారి జనంలోకి వెళ్తే తెలుస్తుంది గతానికి ఇప్పుడు ప్రజెంట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే గతానికి ప్రస్తుతానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ప్రజల దగ్గరకు వెళితే తెలుస్తుంది. అయితే ఒక ఆయన నిన్న సొంత ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ఆయన ఒక మాట చెప్పారనమాట. ఏమిటి అంటే మేము రైతుల తరపున మేము పోరాడతాము, కూటమి ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోవటం వల్ల ఇంత నష్టం వాటిల్లింది, రైతులకు సరైన సాయం అందించే వరకు వాళ్ళకి వెన్ను దన్నుగా నిలబడతామని ఆయన సొంత ఛానల్లో చెప్పడం జరిగింది. అవునా, నిజమా? మరి 25వ తారీఖు నుంచి తుఫాను వస్తుంది, మొంథా తుఫాను వస్తుంది వస్తుంది అంటుంటే మీ నియంత ఎక్కడా, మీ అధ్యక్షులు ఎక్కడా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా. దానికి వాళ్ళు ఇచ్చిన ఒక సీరియస్ ఆర్ ఫన్నీ రియాక్షన్ ఏమిటో తెలుసా? విమానాలు రద్దు చేశారట, అందుకే ఆయన రాలేకపోయారట. అయ్య బాబోయ్, నిజమా అవునా అని చాలా మంది అడుగుతున్నారు. విమానాలు రద్దు చేసింది ఏ డేటో చూసుకోండి, మొంథా తుఫాన్ రాష్ట్రానికి రాబోతోంది, కలవర పెడుతోంది అని అంచనాలు వేస్తున్న డేట్ ఏంటో ఒక్కసారి సరిచూసుకోండి అధ్యక్షుల వారు అని చాలా మంది చెప్తున్న మాట. ఇక రాత్రే బయలుదేరారట ఆయన. ఎక్కడికి? రైతులను పరామర్శించడానికి, బాధిత కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకోవటానికి. ఆయన ఏ టీవీ చూడరు, టీవీ లేవో ఏమో తెలియదు, ఏ ఫోను ఉండదు ఆయన దగ్గర అని చాలా మంది చెప్పుకుంటున్న మాట. అయితే ఆయనంట ప్రజల దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి రాత్రే బెంగళూరు నుంచి గన్నవరం చేరుకున్నారంట. ఈ రోజు కొన్ని జిల్లాల్లో పర్యటించి కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఈ బాధిత కుటుంబాలను పరామర్శిస్తారట.
ఎప్పుడు అంతా అయిపోయిన తర్వాత వచ్చి అయ్యో అంటున్నారు చాలా మంది. ఇక పిఠాపురానికి వస్తే అదే పిఠాపురం పీఠాధిపతి అని పేరు పెట్టారు కదా. ఎస్, మరి ఇంత చేస్తున్న ఆయనకి ఆయన పీఠం గురించి కూడా చూసుకోవాలి కదా. ఆ ఉద్దేశంతో పిఠాపురానికి ఏమేమి కేటాయించారో తెలుసా? ఇక పిఠాపురానికి 25 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారట. ఒక్కొక్క పునరావాస కేంద్రానికి ఒక్కొక్క అధికారిని నియమించారట. ఇంకంతేకాదు, 12,000 మందికి మధ్యాహ్న భోజనం, 15,000 మందికి రాత్రి భోజనం, 5,000 పాల ప్యాకెట్లు, 1.5 లక్షల వాటర్ బాటిల్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో వెలుగులోకి వచ్చినవి ఇవి మాత్రమే. ఇక వెలుగులోకి రానివి ఇంకా ఎన్నున్నాయో. ఇక ముందు ముందు వెళ్తూ ఉంటే ఆయన గురించి చెప్పుకోవటానికి మనకు సమయం చాలదేమో అన్నట్టుగా ఆయన ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన చేస్తున్న ఆయనకున్న అనుభవాన్ని చూస్తే Pawan Kalyan గారు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవుతున్నారా అన్నది ఈ మొంథా తుఫాన్ అనేది చాలా మంది చెప్పే మాట ఏమిటి అంటే, ఈ మొంథా తుఫాన్ వచ్చిన తర్వాతే అసలు విషయాలు బయటకు వచ్చాయి, వాస్తవాలు బయటకు వచ్చాయి. ప్రజాసేవ చేసే నాయకులు ఏ విధంగా ఉండాలంటే ఎస్ ఈ విధంగా ఉండాలి. ఎన్ని విపత్తులు వచ్చినా సరే మాకేం భయం లేదు, we don't care అన్నట్టుగా ఈ విధంగా ముందుకు వెళ్ళాలి అని చాలామంది విమర్శకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి పాయింట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.